ఏంటంటే ఇది ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కలిపి కలిసి చేయబోతున్న ప్రాజెక్టులు. ఇందులో ఒకటి హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి మాత్రం ధమాకేదార్ న్యూస్. ఇంకొక న్యూస్ ఆల్రెడీ నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో చేశాను. సో అది కూడా కొంత దానికి సంబంధించి కూడా కొంత అప్డేట్. ఈ రెండు అంశాలను నేను ఇవాల్టి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. రియల్లీ ఇప్పటి వరకు ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఏ డెవలప్మెంట్ ఉన్నా కూడా అది రాష్ట్ర ప్రభుత్వం, అదే రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, లేదా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, లేదా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, ఇంకా కొన్ని అంశాలు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇలా వాళ్ళు పాల్గొన్న సమావేశాలు కానీ, వాళ్ళు వెల్లడించిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా కానీ, అదే రకంగా రియల్ ఎస్టేట్ ను ప్రభావితం చేసే సంస్థలు హెచ్ఎండిఏ కానీ, డిటిసిపి కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఇలాంటి వాటికి సంబంధించిన సమాచారం ఇలా నేను కోట్ చేస్తూ వాటికి సంబంధించిన వీడియోస్ చేస్తూ వస్తున్నాను. బట్ ఈ వీడియో తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కలిసి పనిచేయబోతున్న రెండు భారీ ప్రాజెక్టులకు సంబంధించిన సమాచారం. At the same time future city విషయంలో మాత్రం ఇది ఒక ధమాకేదార్ న్యూస్. సో ఈ రెండు అంశాలను నేను ఇవాల్టి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నేనిచ్చే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ సమాచారాన్ని పంచుకునేందుకు నా వీడియోను సర్క్యులేట్ చేయండి. రైట్, కంటెంట్ స్టార్ట్ చేసే ముందు అసలైన ఫ్యూచర్ సిటీ వచ్చే ఐదేళ్లలో ఎక్స్పాండ్ అవుతున్న ఏరియాస్ గ్రహించి అక్కడ ఇన్వెస్ట్ చేయండి. చాలా మందికి సగం సగం నాలెడ్జ్తో కొంతమంది, లేదా ఇంకొంతమంది జనాలను మిస్గైడ్ చేసి వాళ్ళ ప్లాట్లను అమ్మించుకోవాలనే ఉద్దేశంతో కొన్ని ఫ్యూచర్ సిటీ వచ్చే పదిహేనేళ్ల తర్వాత రాబోతున్న ప్రాంతాలను కూడా ఇదే ఫ్యూచర్ సిటీ అని చెప్పి మభ్యపెట్టి రియల్ ఎస్టేట్ సేల్స్ చేసుకుంటున్నారు. సో కోర్ ఏరియా గ్రహించండి. ప్రభుత్వం ఆల్రెడీ భూసేకరణ చేసిన ప్రాంతానికి వీలైనంత దగ్గరగా ఇన్వెస్ట్ చేయండి. మొత్తం యాభై ఆరు గ్రామాలు ఉన్నాయి. యాభై ఆరు గ్రామాల్లో పెడతా అంటే కుదరదు. యాభై ఆరు గ్రామాల పరిధిలో ఇంకా భూసేకరణ జరగలేదు, భూ సమీకరణ జరగలేదు. రెండు ఇక్కడ తేడా. భూసేకరణ ల్యాండ్ అక్విజిషన్ కి సంబంధించిన ప్రాసెస్, ల్యాండ్ పూలింగ్ భూ సమీకరణ, ఈ రెండు కూడా ఉంటాయి. సో ప్రభుత్వం ఆల్రెడీ భూసేకరణ చేసిన భూములను ప్రాజెక్టులకు ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. కానీ భవిష్యత్తులో సేకరణ చేయబోతున్న ప్రాంతాలకు సంబంధించి ఇప్పుడే ఇన్వెస్ట్ చేయడం అనేది తెలివైన లక్షణం కాదు. కొంతమంది కొన్ని ఏరియాస్ చూసి ఇక్కడ కాకుండా అక్కడ బాగుంటుంది, అక్కడ కాకుండా ఇక్కడ బాగుంటుంది అని చెప్పి చాలా చాలా పొరపాటు పడుతున్నారు. క్లియర్ కట్ గా ప్రభుత్వం చేతిలో ఉన్న భూములు ఎక్కడ ఉన్నాయి, వాటికి దగ్గరలో కొన్ని వెంచర్లు మాత్రమే ఉన్నాయి. కొంతమందికి డౌట్ వస్తుంది. మొన్న ఎవరో ఉత్తర తెలంగాణ నుంచి వచ్చిన ఒక జంట <laughs> ఇక్కడ నియర్ బై వెంచర్ లేవు అని చెప్పి అదేదో డిసడ్వాంటేజ్ గా ఫీల్ అయ్యారు. అన్ఫార్చునేట్లీ అది అడ్వాంటేజ్. నియర్ బై వెంచర్లు ఉంటే ప్లాట్ల మధ్య పోటీ ఉంటుంది. ఒకటే వెంచర్ ఉంటే దాంట్లో మీకు ప్లాట్ ఉంటే అది డిమాండ్కి వస్తుంది. చుట్టూ పక్కల గవర్నమెంట్ ప్రాజెక్టులు వస్తున్నాయి. కొత్త లేఅవుట్లకు ఇవ్వద్దు, పర్మిషన్ లేదని చెప్పి one and half year back ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. అందువల్ల కోర్ ఏరియాగా నేను చెబుతున్న ఏరియాలో కొన్ని లిమిటెడ్ నంబర్లో వెంచర్లు ఉన్నాయి. ఆ లిమిటెడ్ నంబర్ల వెంచర్లలో మీరు ప్లాట్ సొంతం చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి లోతుగా అర్థం చేసుకుంటేనే తెలుస్తుంది. రైట్, ఇక కంటెంట్ స్టార్ట్ చేస్తున్నాను. కంటెంట్ లో first and foremost important thing వచ్చేసి ఫ్యూచర్ సిటీని, అంటే హైదరాబాద్ లో ఉన్న ఫ్యూచర్ సిటీ భాగాన్ని హై అమరావతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉందో అమరావతికి కనెక్ట్ చేయడానికి green field express highway propose చేసింది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి ఒక అధికార బృందం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార బృందంతో సమావేశమైంది. రెండు రాష్ట్రాలు గనక సంకల్పిస్తే ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని కేంద్ర ప్రభుత్వం ఒక జాతీయ రహదారిగా టేకప్ చేసే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ ప్రతిపాదన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెళ్ళింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, గతంలో నేను ఒక వీడియో చేశాను. ఈ నాగార్జున సాగర్ రోడ్డు హైదరాబాద్ నుంచి అమరావతికి కలిపే ఒక కీలకమైన రోడ్డు కాబోతుందని, ఈ రోడ్డుకు సంబంధం లేకుండా ఇంకొక రోడ్డు కూడా వస్తుందని చెప్పి కూడా చెప్పాను నేను. ఈ రెండు కాకుండా ఇప్పుడు ఆ రోడ్డు పక్కన పెట్టి ఏదైతే ఇంతకుముందు ప్రతిపాదించినట్టుగా రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర స్టార్ట్ అయ్యి అది అమరావతి వైపు వెళ్లే రకంగా ఇంతకుముందు గతంలో ప్రతిపాదించారు. యాక్చువల్ గా దీనికి సంబంధించిన ప్రతిపాదన ప్రస్తావన మనకు రాష్ట్ర పునర్విభజన చట్టంలోనే ఉంది. కానీ ఇప్పుడు లేటెస్ట్ గా అక్కడి నుంచి ప్రారంభం కాకుండా ఫ్యూచర్ సిటీని ఈ ఎక్స్ప్రెస్ హైవేగా ప్రారంభించి మోస్ట్ ప్రాబబ్లీ నేను అనుకుంటున్నాను యాచారం నుంచి స్టార్ట్ అవుద్ది అనుకుంటున్నాను, లేదా కందుకూరు నుంచి స్టార్ట్ అయి యాచారం మీదుగా నేరుగా అమరావతికి వెళ్లే రకంగా దీనికి సంబంధించిన సర్వే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ సిటీకి ఒక ఎక్స్పోజర్ రావడానికి, ఫ్యూచర్ సిటీలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి, నేరుగా ఫ్యూచర్ సిటీకి చేరుకోవడానికి ఇంతకుముందు ఎందుకంటే చాలా మంది ఆంధ్రప్రదేశ్ నుంచి నా దగ్గర వస్తారు. విజయవాడ నుంచి కొంతమంది కస్టమర్స్ ఉన్నారు నాకు, గుంటూరు వైపు నుంచి కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, నెల్లూరు నుంచి కూడా కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, సేమ్ టైం ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారంటే ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళు ఈ విజయవాడ హైవే నుంచి వచ్చి పెద్ద అంబర్పేట దగ్గర ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి అక్కడ నుంచి బొంగళూరు దగ్గరనో లేకపోతే రావిర్యాల దగ్గరనో లేకపోతే తుక్కుగూడ దగ్గరనో ఔటర్ రింగ్ రోడ్ దిగి ఫ్యూచర్ సిటీకి వెళ్ళాలి అన్న భావనలో ఉన్నారు ఇప్పటి వరకు. అయినా వచ్చి కొంటున్నారు. కొంతమంది మాత్రం అర్థం చేసుకోలేక ఆ ప్రాక్సిమిటీని, ఆ డిస్టెన్స్ అర్థం చేసుకోలేక వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాటి విషయంలో కూడా మొన్న రీసెంట్ కూడా కొంతమంది వచ్చారు. సో అది పక్కన పెడదాం, వాళ్ళ వాళ్ళ అవగాహన దాని ప్రకారం, పరిమితి ప్రకారం వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళని తప్పుపట్టాల్సిన పని లేదు. బట్ ఇప్పుడు వస్తున్నది మాత్రం కందుకూరు నుంచి ఫ్యూచర్ సిటీని క్రాస్ చేస్తూ యాచారం, యాచారం నుంచి డైరెక్ట్ గా అమరావతికి రాచకొండ గుట్టల మీదుగా వెళ్లే రకంగా ప్రణాళిక ఇప్పుడు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి ఆ, రవాణా ఆధారిత అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వ ఆలోచన, ఏపీ ఉన్నత అధికారులు అధికారులతో ఆ, సంప్రదింపులు అంటూ దీనికి సంబంధించిన ప్రస్తావన వస్తుంది. Fourth city Amaravati greenfield express highway రవాణా ఆధారిత అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం కీలక సమాలోచనలు చేస్తోంది. నూతన ఎక్స్ప్రెస్ హైవే, డ్రైపోర్టు, రైలు మార్గాల నిర్మాణంతో ఎగుమతులు దిగుమతుల్ని సులభతరం చేయవచ్చని భావిస్తుంది. ఇందులో భాగంగా హైదరాబాద్ సమీపంలోని ఫోర్త్ సిటీ నుంచి ఏపీలోని అమరావతికి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, అదేవిధంగా ఇంకోటి డ్రైపోర్టుకు సంబంధించి నెక్స్ట్ నేను చెప్తాను, ఇది ప్రతిపాదన చేస్తున్నారు. అయితే ఏపీ పునర్విభజన చట్టంలో అపరిష్కృత అంశాలపై కేంద్ర హోంశాఖ కొద్ది వారాల క్రితం నిర్వహించిన సమావేశంలో అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఆ గ్రీన్ సిగ్నల్ వచ్చిన హైవే ఎక్కడి నుంచి అంటే మనకు రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర స్టార్ట్ అయ్యి డైరెక్ట్ గా అమరావతికి వెళ్లే రకంగా ప్రతిపాదించారు. అయితే ఆ రకంగా నిర్మించడం వల్ల ప్రస్తుతం ఉన్న విజయవాడ హైవేకు దానికి పెద్ద డిస్టెన్స్ ఉండదు. కానీ ఫోర్త్ సిటీ నుంచి గనక ఈ రోడ్డు ప్రతిపాదిస్తే ఒకటి నేరుగా అమరావతి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు ఎలా వస్తున్నారు? విజయవాడ హైవేలో వచ్చి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి ఆ తర్వాత శంషాబాద్ దగ్గర దిగి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసే చాలా మంది. సో అలాంటి వారికి ఈ అమరావతి ఎక్స్ప్రెస్ హైవే కనుక పూర్తయితే డైరెక్ట్ గా ఫ్యూచర్ సిటీకి వచ్చి ఫ్యూచర్ సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కనెక్ట్ అయ్యి డైరెక్ట్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ ప్రతిపాదన లేటెస్ట్ గా ఈ ఆ రోడ్డు బదులు ఈ రోడ్డు టేకప్ చేయాలని, అంటే రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర స్టార్ట్ అయ్యి అలా వెళ్లే రోడ్డును కాకుండా అది సిటీ నుంచి వెళ్ళినట్టుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఫ్యూచర్ సిటీని ప్రతిపాదిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా కొంత పురోగతి ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ఆలోచన చేస్తున్నారు. హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపొందించేందుకు చర్యలు చేపట్టాలని కేంద్ర ఉపరితల రవాణా శాఖకు సూచించారు. హైదరాబాద్ అమరావతి మధ్య ప్రస్తుతం అరవై ఐదు జాతీయ రహదారి ఉంది. మనకు తెలుసు, మచిలీపట్నం నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ మీదుగా హైదరాబాద్ మీదుగా పూణే వరకు ఉండేదాన్ని అరవై ఐదు నంబరు జాతీయ రహదారి అంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ గ్రీన్ఫీల్డ్ హైవే హైదరాబాద్ నుంచి కాకుండా ఫ్యూచర్ సిటీ నుంచి వేస్తే బాగుంటుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావించి ఆ మేరకు ప్రతిపాదనలు ఇటు జాతీయ స్థాయిలో కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రికి, మంత్రిత్వ శాఖకు, అదే రకంగా ఇటు ఏపీ ప్రభుత్వానికి సమర్పించారు. ఇది ప్రధానమైన డెవలప్మెంట్ కింద మనం చూస్తున్నాం. అమరావతి హైదరాబాద్ ఫోర్త్ సిటీని కలుపుతూ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వస్తే విజయవాడ హైదరాబాద్ ప్రస్తుత జాతీయ రహదారికి అది సమాంతర రోడ్డు అవుతుంది. ప్రస్తుతం జాతీయ రహదారికి ఇటు అటుగా పది కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించాలని ప్రత్యేక బెల్ట్ గా తయారు చేస్తే ఆ రెండు బెల్ట్లు అయితే విజయవాడ ప్రస్తుతం హైవే ప్లస్ ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే మధ్య కూడా ఒక గ్రోత్ కారిడార్ గా డెవలప్ చేయడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఈ మధ్య ప్రాంతంలో ప్రత్యేక బెల్ట్ లా తయారవుతుంది. మధ్య ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అని తెలంగాణ ఉన్నతాధికారులు ఏపీ ఉన్నతాధికారులకు వివరించినట్లు సమాచారం. దానికి ఏపీ కూడా సానుకూలంగా స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యవేక్షణలో దీనికి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇది ప్రధానమైన అంశం. ఫోర్త్ సిటీని అమరావతికి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కనెక్ట్ చేయడానికి ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. కేంద్ర ఉపరితల రవాణా శాఖ కూడా మీకు విజయవాడ హైవేకు దగ్గరలో నిర్మించిన దానికంటే కొద్ది దూరంలో కనుక నిర్మిస్తే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ మధ్య, ఈ రెండు హైవేల మధ్య ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్ లో ఒక గ్రోత్ కారిడార్ గా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. సేమ్ టైం ఇప్పుడు లైక్ చెన్నైకి బెంగళూరు, తమిళనాడు రాజధాని చెన్నై అయినా కర్ణాటక రాజధాని బెంగళూరు, ఆ రెండింటి మధ్య సత్సంబంధాలు చాలా ఉంటాయి. ఎక్కువ మూమెంట్ ఉంటుంది. ఎక్కువ మూమెంట్ ఉన్న కారణంగా మూడు జాతీయ రహదారులు, మూడు పెద్ద రహదారులు ఉన్నాయి వాటిని కనెక్ట్ చేయడానికి రెండు రాష్ట్రాల రాజధానులు. అదే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విషయంలో ఇంకా ఎక్కువ మూమెంట్ ఉంటుంది కాబట్టి, ఎక్కువగా మనం చాలా సంవత్సరాలు కలిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎక్కువ మంది ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు హైదరాబాద్ లో ఉంటున్నారు కాబట్టి, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి, వివిధ రంగాలను ప్రభావితం చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్ సిటీలో వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయాలి. ఈ రకంగా స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఎక్స్ప్రెస్ హైవే ఉంటే ఏపీ పెట్టుబడులు ఎక్కువగా ఫ్యూచర్ సిటీ వైపు కూడా మళ్ళడానికి స్కోప్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ తెలంగాణ ఈ ప్రతిపాదన చేసినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రతిపాదనకు ప్రస్తుతానికైతే ఇంటోటో ఏపీ ఓకే అన్నది, కేంద్ర ఉపరితల రవాణా శాఖ కూడా ఆల్మోస్ట్ ఇంటోటో ఓకే అన్నది. ఫైనల్ డిపిఆర్ కోసం ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. ఇది కాకుండా ఇక రెండో అంశం చెప్తానన్నాను. రెండో అంశం ఏంటంటే మనకు ఉత్తర హైదరాబాద్ లో మనోహరాబాద్ దగ్గర డ్రై పోర్టు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇనిషియేషన్ తీసుకుంది. ఆల్రెడీ ఇనిషియేషన్ తీసుకుంది కాబట్టి ఆ డ్రై పోర్ట్ నుంచి డైరెక్ట్ గా మచిలీపట్నంకు ఒక రైలు మార్గం వేయడానికి కూడా ప్రతిపాదన సిద్ధమైంది. దానికి సంబంధించి రైల్వే బోర్డుకు డైరెక్షన్ వెళ్ళింది. రైల్వే బోర్డు పరిధిలో దానికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. వన్స్ ఆ డిపిఆర్ ప్రిపేర్ అయితే ఎవ్రీ ఇయర్ రెండు మూడు సార్లు రైల్వే బోర్డు సమావేశమవుతుంది. ఆ భేటీలో దానికి సంబంధించిన ప్రతిపాదన పెట్టడానికి చూస్తున్నారు. రాష్ట్రంలో తెలంగాణలో తీర ప్రాంతం లేకపోవడంతో నౌకాశ్రయాలు లేవు. బియ్యం, సిమెంటు, చమురు, ఎరువుల ఎగుమతులు, దిగుమతులకు వ్యయ ప్రయాసాలు ఎదురవుతున్నాయి. దీంతో అమరావతి నుంచి ఈ ఎక్స్ప్రెస్ హైవేతో పాటు అది దాన్ని కనెక్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. సో దాంతో పాటు మచిలీపట్నం దాకా రైలు మార్గం కూడా నిర్మించాలని చెప్పి ఒక ప్రతిపాదన తెర మీదకి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అది దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను వేరే వీడియోలో చేశాను. ఆ వీడియో లింక్ నేను ఖచ్చితంగా దీంట్లో ఈ డిస్క్రిప్షన్ లో పెడతాను. బట్ ఇవాల్టి హైలైట్ మాత్రం హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీని డైరెక్ట్ గా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి కనెక్ట్ చేసే రకంగా green field green field express హైవేను ప్రతిపాదన చేస్తే దానికి ఏపీ అండ్